Hi friends, good morning. అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. నేను ఈరోజు పెరుగు చట్నీ చేశాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మీరు తింటే మాత్రం వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుందన్నమాట. మరి ఇంకెందుకు, ఎలా చేయాలో చూద్దాము రండి. ఇదిగోండి, చెట్టుకి 3 కాకరకాయలు దొరికినాయి. అవి ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క అన్నీ రెడీగా తీసుకున్నాను నేను. ఇవన్నీ కోసి ముక్కలుగా శుభ్రంగా ముందు కడిగి పెట్టుకున్నాను, అన్నీ క్లీన్ చేసుకున్నాను. అల్లం కూడా పొట్టు తీసుకొని పెట్టుకున్నాను, అల్లం ముక్క కూడా. అదిగోండి, ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా ముందుగా అల్లం ముక్కలు మనం సన్న ముక్కలుగా తరిగి పెట్టుకుంటాను. అసలు చాలా టేస్ట్ ఉంటుందండి. అల్లం పచ్చిమిర్చి లేకపోతే ఇంకా అసలు ఇంకా ఏదైనా ఆనియన్ కానీ అల్లం కానీ పచ్చిమిర్చి కరివేపాకు ఏది లేకపోయినా పెరుగు చట్నీ తినలేము, బాగోదు అట్లా అన్నమాట. ఇదిగోండి, అల్లం తరుక్కున్నాను. ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు కూడా సన్నగా తరుక్కుంటాను. బాగుంటుందండి, చాలా ఈజీ అండ్ టేస్టీ అట్లా అన్నమాట. పచ్చిమిర్చి ఇంకా అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. మీరు ఎప్పుడన్నా ఇలా చేసుకున్నారా? చేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటుంది? తిన్నోళ్ళు కామెంట్ రూపంలో పెట్టండి. ఇంకా అన్నీ కట్ చేసుకున్నాను, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇంక ఇప్పుడు నేను పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను, కూర తాలింపు వేసుకుందాం అని చెప్పేసి. ఆయిల్ అయితే కొంచెము ఇనంగా వేసుకోండి, ఎక్కువ ఏం పట్టదు, టేస్ట్ పోద్ది, సవ్వగా అయిపోద్ది అనమాట పెరుగు మళ్ళీ. అందుకని ఈ ముక్కలు ఇవన్నీ ఏగటానికి సరిపడా వేసుకోండి. తాలింపు గింజలు ఏమి వేయను, నానిపోతాయి అని చెప్పేసి. ఆవాలు, జీలకర్ర వేసుకుంటే సరిపోద్ది. తెచ్చా కానీ బయటికి ఎందుకులే అనవసరము, నానిపోతే మెత్తగా పడిపోతాయి అవి, తినబుద్ధి కాదులే, అందుకని చెప్పేసి ఎండుమిర్చి వేస్తున్నాను నూనె కాగంగానే.
ఈ ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఇంకా మనం అప్పుడు ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ముందు కాకరకాయలు కోసి కట్ చేసి పెట్టుకున్నా కదా, ఆ ముక్కలు వేయాలన్నమాట. ఎందుకంటే అవి కాస్త వేగాక ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ముందే ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు వేసామనుకో ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి. అందుకని అల్లం ముక్కలను వేయండి, కాకరకాయ ముక్కలు వేస్తున్నా. కరివేపాకు కూడా వేసాను. ఇంక ఇవి కాస్త ఫ్రై అయ్యాక చేద్దాం. ఇప్పుడు కాస్త పసుపు కాస్త ఉప్పు వేసుకుందాం దీంట్లో. అట్లా వేగేటప్పుడు కాకరకాయ ముక్కలు చేదు అనేది తెలియకుండా ఉండటానికి లైట్గా ఉప్పు పసుపు వేసాం కదా. ఇప్పుడు కలిపెట్టుకుందాం అన్నమాట. కాస్త వేగిన తర్వాత అవి ఆనియన్ ముక్కలు వేసేద్దాం. ఇంకా అవి ఏవి మాడకూడదు అనమాట, టేస్ట్ మారిపోద్ది. బాగా ఉడకాలి అంతే, పచ్చి లేకుండా ఉడకాలి. ఇంక ఇప్పుడు ఇవి వేసి వేపుదాము. ఆనియన్ ముక్కలు కూడా వేసానమాట. ఇంకా ఇవి బాగా కలిపెట్టి మగ్గుతాయి అన్నమాట. ఊరకే కాస్త సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకుంటే మంచిగా ఇంక మగ్గిపోతాయి. ఇంకా చూద్దాం ఇప్పుడు ఎట్లా మగ్గినాయో. పెరుగు అయితే అదిగో రెడీ చేసి పెట్టుకున్నాను, గడ్డ పెరుగు చాలా బాగుందనమాట. ఈ వర్షాలకి 2 రోజుల నుంచి ఒకటే వర్షాలుగా ఇంకా కూర అన్నం తిని మజ్జిగ అన్నం పెరుగు వేసుకోవటం కాస్త లైట్గా తక్కువ వేసుకుంటే పెరుగు అంతా మిగిలిపోయింది, కదిలీలేదు. 2 గిన్నెలు అయితే ఇంకా 2 గిన్నెల పెరుగుని అదిగో ఇలా నేను కలుపుకున్నాను. చూసారుగా, బాగుంది పెరుగు. ఇంక ఇప్పుడు మనం చూద్దాము అవి ఏగినాయేమో.
అదిగోండి, కాస్త ఉప్పు వేసి కలుపుదాం దీంట్లో, ఎందుకంటే ఉప్పు మనం రైస్లో వేసుకునే పని ఉండదు, పెరుగు చట్నీలో వేసేసి కలిపేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇంకా అదిగోండి, ఇంకా ఏం లేదండి, చిటికలో అయిపోయింది కదా పెరుగు చట్నీ. చాలా టేస్టీగా ఉండే పెరుగు చట్నీ తయారైద్ది అన్నమాట. ఇంకా అట్లా అంతేనండి. మీరు కూడా ఎప్పుడన్నా పెరుగు ఇలా మిగిలిపోతే మంచిగా ఇలా పెరుగు చట్నీ చేసేసుకోండి. మనం వేసుకోవటానికి కూడా బాగుంటుందండి. గుంతగంట తీసుకుంటే వేసుకోవటానికి బాగా వీలుగా ఉంటుందని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసిన వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ ఉందండి పెరుగు చట్నీ, టేస్ట్ కూడా చేద్దాము, ఇంకెందుకు ఆలస్యం. అబ్బో బ్రహ్మాండం, ఇంకా అంత బాగుంది. ఇంకెందుకు ఆలస్యంగా రెడీ చేసి మీరు చేసుకోండి. అందరికీ వీడియో చూడండి.